పులివెందుల నియోజకవర్గానికి 2019 ఎన్నికల్లో సీఎం పదవి వస్తుందని, మేము అధికారంలోకి వచ్చిన వెంటనే మీపై వచ్చిన అవినీతి ఆరోపణలపై విచారణ జరిపిస్తా, ఇప్పటికైనా జరిగినవి మర్చిపోయి నిజాయితీగా పనిచేయండి అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి అధికారులకు హెచ్చరించాడు. పులివెందుల నియోజకవర్గంలో లింగాల ఎంపీడీఓ కార్యాలయం వద్ద మండల స్థాయి అధికారుల ప్రజాప్రతినిధితో jagan ప్రజాదర్బార్ నిర్వహించారు. మండలాల్లోని 16 పంచాయతీల ప్రజాప్రతినిధుల ప్రజలతో విడివిడిగా సమావేశమయ్యారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ ప్రజా దర్బార్ను జరిగిన ముఖ్యంగా తాగునీటి సమస్యపైనే చర్చించారు. తాగునీటి సమస్య తీవ్రత ఎక్కడ ఉంటుందో అక్కడే తత్వరగా సమస్య పరిష్కారానికి చర్చలు చేపట్టాలని కోరారు. ముఖ్యంగా వేసవి సమీపించడంతో తాగునీటి కొరత ఉన్న గ్రామాల్లో ట్యాంకర్ ఏర్పాట్లు చేసైనా సరే నీటిని సరఫరా చేయాలని అన్నారు. సమావేశంలో ఆర్డబ్ల్యూఎస్ ఏఈపై పలువురు ప్రజలు, ప్రజాప్రతినిధులు ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకున్నారు. ఏఈ డబ్బుల కోసం పీడిస్తున్నాడని, ఒకరు డబ్బులిస్తే వారికి తాగునీటి బిల్లులు త్వరగా వచ్చేలా చూపిస్తామని అన్నారు. ఇవ్వని వారిని ఏళ్ల తరబడి తిప్పుకుంటున్నారని ఆరోపించారు. దీనిపై jagan స్పందిస్తూ 2019 ఎన్నికల్లో ఈ నియోజకవర్గానికి సీఎం పదవిని అప్పుడే మీపై వచ్చే ఆరోపణలపై విచారణ జరిపిస్తానని అధికారులను హెచ్చరించాడు.